Hi hello friends, welcome back to my channel. ఈరోజు విపత్తు నిర్వహణ అనే టాపిక్లో మానవ ప్రేరిత వైపరీత్యాలు ఉపశమన చర్యలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. భోపాల్ పారిశ్రామిక దుర్ఘటన జరిగిన రోజు. భోపాల్ పారిశ్రామిక దుర్ఘటన జరిగిన రోజు అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండు. పేదవాడి ఆయుధాలని వేటిని అంటారు? కింది వాటిలో పేదవాడి ఆయుధాలని వేటిని అంటారు? ఆన్సర్ జీవాయుధాలు. క్వశ్చన్, ఏ సంఘటన తర్వాత సామూహిక సామూహిక జన హనన ఆయుధాలను సాంప్రదాయేతర ఆయుధాలుగా పిలుస్తున్నారు? జనహనన ఆయుధాలను సాంప్రదాయేతర ఆయుధాలుగా పిలుస్తున్నారు. ఆన్సర్ రెండు వేల మూడులో ఇరాక్పై అమెరికా దాడి తర్వాత. దాగి ఉన్న మహమ్మారిగా వేటిని పిలుస్తారు? దాగి ఉన్న మహమ్మారిగా వేటిని పిలుస్తారు? ఆన్సర్ రోడ్డు ప్రమాదాలు. నెక్స్ట్ క్వశ్చన్, భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన కంపెనీ పేరు? భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన కంపెనీ పేరు? Answer Union Carbide. మానవ ప్రేరిత విపత్తులకు కారణాలు? ఆన్సర్ పైవన్నీ. భోపాల్ దుర్ఘటనలో మూడు వేల మంది ప్రాణాలు బలిగొన్న వాయువు. భోపాల్ దుర్ఘటనలో మూడు వేల మంది ప్రాణాలు బలిగొన్న వాయువు. Pls friend's, ఈ భోపాల్ దుర్ఘటనమైన ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక ఒక కంపల్సరీ ఒక బిట్ వస్తుంది. ఈ భోపాల్ దుర్ఘటన పైన కంపల్సరీ ఈ బిట్ లేనిదే, ఈ దీని గురించి నా ప్రశ్న లేనిదే ఈ మధ్య కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉండట్లేదు. కంపల్సరీ ఈ టాపిక్ని కంపల్సరీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. భోపాల్ దుర్ఘటనలో మూడు వేల మంది ప్రాణాలు బలిగొన్న వాయువు. Answer methyl isocyanate. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున ఎనలాగో అనే అమెరికన్ విమానం లిటిల్ బాయ్ అనే అణ్వాయుధాన్ని ఏ పట్టణంపై వేసింది? Answer Hiroshima. ఉక్రెయిన్లో చెర్నోబిల్ న్యూక్లియర్ దుర్ఘటన ఏ సంవత్సరంలో జరిగింది? ఉక్రెయిన్లో చెర్నోబిల్ చెర్నోబిల్ న్యూక్లియర్ దుర్ఘటన ఏ సంవత్సరంలో జరిగింది? చెర్నోబిల్ న్యూక్లియర్ దుర్ఘటన ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
డర్బీ బాంబ్స్, బ్యాక్ ప్యాక్ బాంబులు అని వేటిని పిలుస్తారు? ఆన్సర్ రేడియో ధార్మిక పేలుడు పదార్థాలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సామూహిక జనహనన ఆయుధాల్లో కింది వాటిని గుర్తించండి. ఆన్సర్ పైవన్నీ. దేశంలో అగ్ని ప్రమాదాల నివారణ నియంత్రణ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది? దేశంలో అగ్ని ప్రమాదాల నివారణ నియంత్రణ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది? ఆన్సర్ రెండు వేల తొమ్మిది నవంబర్. కింది వాటిలో దేన్ని మానవకారక విపత్తుగా పేర్కొంటారు? ఆన్సర్ అగ్ని ప్రమాదం. ఏ అడవులు అధికంగా అగ్ని ప్రమాదాలకు గురవుతున్నాయి? ఆన్సర్ కోనీఫెరస్ అడవులు. కింది వాటిలో భూ నిర్మితి వల్ల సంభవించే వైపరీత్యం? ఆన్సర్ అగ్నిపర్వత పేలుళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, విమానం అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు ప్రయాణికుల్ని నేలకు ఆనుకొని పడుకోమని చెప్పడానికి కారణం? నేలకు ఆనుకొని పడుకోమని చెప్పడానికి కారణం? ఆన్సర్ పొగ పైకి వెళ్తుంది కాబట్టి. జాతీయ అగ్నిమాపక సేవల కళాశాల ఎక్కడ ఉంది? ఆన్సర్ నాగ్పూర్. దేశంలో జరిగే రోడ్డు ప్రమాదాల్లో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం? తమిళనాడు. రెండు వేల నాలుగు జూలై పదహారున జరిగిన పాఠశాల అగ్ని ప్రమాదంలో తొంభై మూడు మంది విద్యార్థులు మరణించిన సంఘటన జరిగిన ప్రాంతం జరిగిన ప్రాంతాన్ని తెలియజేయమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కుంభకోణం, తమిళనాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండున పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండున ఢిల్లీలో ఏ రెండు దేశాల విమానాలు ఢీకొని మూడు వందల నలభై తొమ్మిది మంది మరణించారు? Answer Arabia, Kazakhstan. దేశంలో రోడ్డు ప్రమాదాల్లో దేశంలో రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్యలో మొదటి రాష్ట్రాలు వరుసగా? ఆన్సర్ ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర. అండమాన్ తీరంలో బంగాళాఖాతంలో మునిగి ఇరవై ఒక్క మంది అండమాన్ తీరంలో బంగాళాఖాతంలో మునిగి ఇరవై ఒక్క మంది మరణానికి కారణమైన అక్వామెరైన్ అక్వామెరైన్ పడవ ప్రమాదం ఎప్పుడు జరిగింది? అక్వామెరైన్ పడవ ప్రమాదం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ రెండు వేల పద్నాలుగు జనవరి ఇరవై ఆరు.
రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున ఉక్రెయిన్ రష్యా సరిహద్దులో ఉగ్రవాదులు కూల్చివేసిన ఏ దేశ విమానంలో రెండు వందల తొంభై ఐదు మంది మరణించారు? ఆన్సర్ బోయింగ్ విమానం, మలేషియా. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో రైల్లో ప్రయాణిస్తున్న మిత్రదేశాల ప్రయాణికులపై జపాన్ సైనికులు ప్రయోగించిన విషవాయువు? Answer sarin. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. కింది వాటిలో నాడీ వ్యవస్థపై ప్రభావం చూపే విషవాయువు? ఆన్సర్ పైవన్నీ. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం తగిన చర్యలు సూచించేందుకు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున సుప్రీంకోర్టు ఎంతమందితో కమిటీ వేసింది? ఆన్సర్ ముగ్గురు. Vizag L G Polymers company gas లీకేజీకి కారణమైన వాయువు? Vizag L G Polymers company gas లీకేజీకి కారణమైన వాయువు? Answer styrene. రెండు వేల ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రేపల్లె ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైన ప్రదేశం? రామన్నపేట, నల్గొండ. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ పదహారున దక్షిణ కొరియా పడవ ప్రమాదంలో ఎంతమంది గల్లంతయ్యారు? ఆన్సర్ మూడు వందల మంది. మహబూబ్ నగర్ జిల్లా మహబూబ్ నగర్ జిల్లా పాలెం గ్రామంలో రెండు వేల పదమూడు అక్టోబర్ ముప్పైన బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న వోల్వో బస్సు దగ్ధం కావడంతో ఎంతమంది మరణించారు? ఆన్సర్ నలభై ఐదు. జపాన్లో జపాన్లో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు తొమ్మిదిన నాగసాకి నగరంపై అమెరికా ప్రయోగించిన డర్బీ బాంబు పేరు? Answer fat man. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే టాపిక్లోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.